హలో గాయ్స్, ఈరోజైతే డే త్రీ. నిన్న పడిన వర్షానికైతే ఈరోజు నేను లోడు మట్టి అయితే తెప్పించి ముందైతే వేపించాను. ఎందుకంటే మనం సాయంత్రం buzzer game and V R gamings అయితే పెట్టిస్తున్నాము. ఫస్ట్ అయితే బజర్ గేమ్ ఆడిచ్చి బజర్ గేమ్లో విన్ అయిన వాళ్ళకి విఆర్ గేమ్ అయితే పెట్టించాము. చాలా మంది పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ విఆర్ గేమ్ అయితే ఆడారు. ఇది మన బేతంచెర్లలోని చందు విఆర్ గేమ్స్ అన్న చందు అన్న బాగా అయితే ఆడిచ్చాడు. తర్వాత పిల్లవాళ్ళు కోలాటము అవి వేసిన తర్వాత పెద్దవాళ్ళకు కూడా విఆర్ గేమ్ ఎక్స్పీరియన్స్ చేయించాము. ఇది ఒక కొత్తగా ఉంది అందరికీ, ఎందుకంటే చాలా మనం ఏదో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాము. అంత పెద్దవాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా మీ విగ్రహాల దగ్గర చందు విఆర్ గేమ్స్ అయితే పెట్టుకోండి బేతంచెర్లలో. ఇలా అయితే డే త్రీ కంప్లీట్ అయింది. Thank you.